Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కూరగాయలలో రాజైన vankaya masala కర్రీని చూపించబోతున్నాను. ఈ కర్రీ బగారా రైస్లోకి కానీ చపాతీలోకి కానీ రోటీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంత టేస్టీగా ఉండే కర్రీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలను వేసి పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ రాగానే పావు కప్పు వరకు నువ్వులను వేసి నువ్వులు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. పల్లీలను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకొని అందులో ముందుగా ఫ్రై చేసి పెట్టిన పల్లీలను పొట్టుతో సహా వేసేయండి. పల్లీలు మొత్తం మిక్సీ జార్లో వేసిన తర్వాత మూత పెట్టి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ మెత్తని పొడిలా గ్రైండ్ చేయండి. పల్లీలను మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు, రుచికి తగినంత ఉప్పు, తగినంత కారం, శుభ్రంగా కడిగిన మూడు రెమ్మల చింతపండు, తగినన్ని వాటర్ పోసి మూత పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. vankaya masala ప్రిపరేషన్ కోసం ఇలా చిన్న చిన్న నల్ల వంకాయలను తీసుకుంటే vankaya masala టేస్టీగా ఉంటుంది. ఈ వంకాయలు గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే థౌజండ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. వంకాయ ముక్కలను కట్ చేసి వేయడం కోసం ఇలా బౌల్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని తీసుకోండి. అందులో ఒక స్పూన్ సాల్ట్ను వేసి సాల్ట్ వాటర్ కలిసేలా బాగా కలపండి. ఇలా కలిపిన వాటర్లో కట్ చేసిన వంకాయలను వేయడం వలన వంకాయలు నల్లబడకుండా ఉంటాయి. సాల్ట్ వాటర్ కలిపిన తర్వాత వంకాయను తీసుకొని ఇలా వీడియోలో నేను చూపించిన విధంగా నాలుగు వైపులా కట్స్ పెట్టండి. మిగిలిన వంకాయలకు కూడా ఇదే విధంగా నాలుగు వైపులా కట్స్ పెట్టి సాల్ట్ వాటర్లో వేయండి. ఇదే విధంగా వంకాయలను మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత వంకాయలను ఒక్కొక్కటిగా తీసుకుంటూ ముందుగా ప్రిపేర్ చేసిన మసాలాను స్పూన్తో ఇలా వంకాయల మధ్యగా పెట్టండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన వంకాయలను కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టండి. వంకాయలను మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు. పోపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు. అలాగే కొద్దిగా దాల్చిన చెక్క, రెండు బగారా ఆకు, నాలుగు లవంగ, మూడు కచ్చా పచ్చాగా దంచిన ఇలాచి, చిన్న ముక్కలుగా కట్ చేసిన రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తరుగు, పొడవుగా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి తరుగు, మూడు రెమ్మల కరివేపాకు, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ టమాటా తరుగును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, పావు టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే రెడీ చేసి పెట్టిన మసాలా వంకాయలు, మిగిలి ఉన్న మసాలాను కూడా వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. కర్రీపై ఆయిల్ తేలగానే గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని కర్రీని ఒకసారి బాగా కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి పదిహేను నిమిషాల వరకు ఉడికించండి. వంకాయలు ఈజీగా ఉడికిపోతాయి గనక ఎక్కువసేపు కాకుండా లో ఫ్లేమ్లో పదిహేను నిమిషాల వరకు ఉడికిస్తే సరిపోతుంది. వంకాయలు చక్కగా ఉడికి కర్రీపై ఆయిల్ తేలగానే ఒక స్పూన్ ధనియాల పొడి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసుకొని కర్రీని ఒకసారి బాగా కలిపి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే vankaya masala curry ready. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే vankaya masala curry ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.